జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామనండి. మనం నిత్యం పూజ చేస్తూ ఉంటాం. పూజలో చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, కింద పడినటువంటి పూలని భగవంతుడికి మళ్ళీ పెట్టకూడదు. ఎండిపోయినటువంటివి, ముడుచుకుపోయినటువంటి పుష్పాలని అసలే పెట్టకూడదు. పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి తీసు కోసుకొచ్చినటువంటి పూలని అసలు పెట్టకూడదు. వాళ్ళ యొక్క అనుమతితో కోసుకుంటే సరి. వాళ్ళేమో ఎంతో ప్రేమగా పెంచుకుంటే మనం వాకింగ్ అని వెళ్ళి మన కవర్ నిండా కనుక పూలు కోసుకొస్తే వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పండి. పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి పూలు తృణమో పణమో మన డబ్బులతోటి మనం కొనుక్కున్నటువంటి పూలతోటి మన పెరట్లో పెంచుకున్నటువంటి పూలతోటే భగవంతుడి యొక్క ఆరాధన చెయ్యాలి. అలాగే మన ఇంట్లో భగవంతుడి యొక్క విగ్రహాలు కానీ ఫోటోలు కానీ చిరిగిపోయినవి కానీ విరిగిపోయినవి కానీ ఉండకుండా చూసుకోవటం, చేసే పూజ ఒక్క నిమిషమైనా భక్తి శ్రద్ధతో చేయటం, శుచి శుభ్రతని పాటించటం, ఎక్కడి వస్తువులు అక్కడే వదిలేయకుండా ఎప్పటికప్పుడు తీస్తూ ఉండటము. అలాగే భగవంతుడి నామాలు చదివేటప్పుడు, భగవంతుడికి సంబంధించినటువంటి శ్లోకాలు చదివి చదివేటప్పుడు వీలైనంత వరకు తప్పులు లేకుండా చదవటం. తప్పులు లేకుండా చదివితే మనకి ఆ ఫలితం పూర్తిగా వస్తుంది. కాబట్టి తప్పులు లేకుండా చదవటం. శ్రద్ధ అనేది ఒక గంట సేపు పూజ చేసినప్పటికీ కూడా ఒక రెండు నిమిషాలైనా భగవంతుడి పైన మనకి మనసు ఉండేటట్టు చూసుకోవటం. భగవద్ నివేదనకి ఏదైతే మనం పెడుతున్నామో ఆ ప్రసాదాన్ని మనం భక్తితో స్వీకరించటం. ఎందుకంటే భగవంతుడి ప్రసాదం అంటే భగవంతుడు మనకి పైన చూపిస్తున్నటువంటి అనుగ్రహం కాబట్టి. అలాగే వంటింట్లో ఎప్పుడూ కూడా పూజ గది ఎప్పుడూ కూడా మనకి వీలుగా ఉండటం. అంటే పూజ గది సామాన్యంగా మనం ఈశాన్యం కానీ ఉత్తరం వైపు కానీ పెట్టుకుంటూ ఉంటాము. ఆగ్నేయం అసలు పూజ గది పెట్టుకోము. అవకాశాన్ని బట్టి పూజ గదిని అలా పెట్టుకున్నప్పుడు దాన్ని శుభ్రంగా ఉంచుకోవటం. ఆగ్నేయం పక్కనే కనుక మనం పూజ గది పెట్టుకున్నామనుకోండి, వంటిల్లు అది ఒకే ప్రదేశంలో ఉంటాయి. మనకి శబ్దాలతో ఇబ్బంది లేకుండా ఉండేటట్లుగా దాన్ని అమర్చుకోవటం. పూజ చేసేటప్పుడు ఏకాగ్రత అనేది కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయమే. భగవంతుడికి ఆరాధన చేసేటప్పుడు, మనం దీపారాధన చేసేటప్పుడు ఆవు నేతిని కానీ ముఖ్యంగా వాడితే చాలా శ్రేష్టం. ఒకవేళ లేనిచో నువ్వుల నూనెను వాడాలి. మిగతా ఏ నూనెలు వాడినప్పటికీ కూడా అంత సత్ఫలితాలని అవి ఇవ్వవు. ఇది మనం గుర్తుంచుకోవాలి. చేసేటటువంటి పూజ అమ్మవారికి చేసినా అయ్యవారికి చేసినా షోడశోపచారాలతో చేయాలి. షోడశోపచారాలతో కుదరనప్పుడు పంచకృత్యాలతో అయినా స్వామివారికి అయ్యవారి అమ్మవారికి పూజ చేసుకుంటే మనము సత్ఫలితాలను పొందుతాం. పూజ చేసేటప్పుడు ఈ చిన్న చిన్న విషయాన్ని గుర్తుంచుకొని చక్కటి భగవత్కృపకి మీరు పాత్రలు కండి. మీ పిల్లల పెళ్లి సంబంధాల కోసమే మీరు సంప్రదించాల్సినటువంటి మా matrimony number triple eight six two four double zero double eight. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో మీరు జాయిన్ అవ్వచ్చు కదా.
హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అంటూ కమెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.